ఇదిగో ఇప్పుడు మన Sarayu జలపాతం దగ్గర ఉన్నాం. అయితే చూస్తున్నారు, ఇక్కడ టికెట్ ట్వంటీ రూపీస్ అని పెట్టడం జరిగింది.
ఎస్ వచ్చేసారా?
ఓకే,
అనంతగిరి పోలీస్ వారా? ఏమో కంపెనీ రామాండలం ఏంటిది మరి? అనంతగిరి అంటే మా పరిధిలో వస్తుంది
రీచ్
You can see
ఇది.
జాగ్రత్తగా ఉండమని
చాలా పుస్తకాల పగిలిన పగుళ్ళని చూడొచ్చు. ఆనందం కన్నా ప్రాణం మిన్న టైటిల్ పెట్టారు, కానీ ఆ విషయం తెలిసేలోపు వాళ్ళు బకెట్.
పోయారు.
అరే Sravan, అరే we are back to our district రా
ఇదిగో దానికి దారి ఇటే. ఇక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ నడిచి వెళ్ళాల్సి వస్తుంది.
బ్రో. ఇది ఏ జిల్లా అనుకుంటున్నావు బ్రో? ఏ ఆఫీస్లో
అవినాష్ క్యాప్ పెట్టేసి పెట్ట పెట్టేసి
నాన్ వెజ్.
చవకో చవకో
మా వాళ్ళు సవగ్గా వచ్చాయని చెప్పి కళ్ళ అద్దాలు కొనేసారు. ఇక్కడ ఎక్కడ కూడా బేగంపేట అద్దాలు ఇవన్నీ రేబాన్ అనుకున్నారేమో మా వాడి.
ఇది పాడేరు రే,
చూడండి, ఇవి పాడేరంట.
ఇదే జిల్లాలో కొన్నాను నేను. లోకల్ విలువిస్తాం.
ఓకే, మనం దగ్గరలో ఉన్న వాటర్ బాడీకి వచ్చాం. అయితే ఇది చూసి జలపాతం అనుకుని భ్రమపడకండి, ఇంకా చాలా దూరం ఉంది నడడానికి.
జలపాతం
నడిచేయడమే, ఇంకెక్కడ ఆగొద్దు. మనం ఇప్పుడు ఇందులో నడుచుకుంటూ వెళ్తున్నాం. మీరైతే చూస్తున్నారు, జాగ్రత్తది, జాగ్రత్తగా నడండి.
ఎలా అంటే ఎవడైతే రమ్మన్నాడు చూడలేదు, అయిపోయింది.
ఎస్,
ఇది కూడా ఫీల్ అయ్యాడు చూపేసి రాలేదని.
ఓకే, ఇలా ఇది ఒకటి క్రాస్ చేసుకుని రావాలి. Come on guys, do it today.
ఏం చేయను,
Shoe shoe
ఇలా షూ వేసుకొని రాకూడదు, కొద్దిగా నీట్గా రావాలి. చూస్తున్నారు కదా, అక్కడ జలపాతానికి ఒక చిన్న వాగ్ క్రాస్ చేసుకుని వచ్చాం. ఇక్కడ నుంచి ఇప్పుడు కొండపైకి నడవాల్సింది ఉంది. అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే, దొరికేస్తుంది మీకు. ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు వెళ్ళాక దొరికేస్తుంది. అయితే చాలా దూరం నడక మన దూరంగా ఒక బ్యానర్ ఫ్లెక్సీ కనిపిస్తుంది.
వాటర్ ఫాల్ పెద్దగా అంటే అలా క్రియేట్ పెట్టకూడదు, వ్యాలీ అంతా కవర్ అయ్యేలా పెడితే బాగుంటుంది.
చూసినట్టయితే బైక్స్ ఇక్కడ వరకు వచ్చి, కానీ వీళ్ళు ఎలా తీసుకొచ్చారో మనకు తెలియదు.
టాప్ వ్యూ నుంచి
ఇక వస్తుంది రావడం రోజు
స్విస్లో పెడతారు స్విట్జర్లాండ్లో
వాటర్లు వచ్చారు మళ్ళీ చాలా.
చూడగలరు. ఇదే ఆ టోల్ పాస్. టోల్ పాస్ దగ్గరికి వస్తాం మనం. ఇక మన టికెట్ ఇవ్వడానికి రెడీ అయిపోయాడు. ఇప్పుడు లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం, మీరు చూడగలరు.
అదిగో మీకు చల్లగా జలపాతం అనేది కనిపించడం జరుగుతుంది. జలపాతం మనం పరీక్షిస్తుంది గేమ్స్, పరీక్షిస్తుంది గేమ్స్.
పెద్ద ఏం చెప్పాడు తెలుసా?
ఏం చెప్పాడు?
వాటర్ ఫాల్ దగ్గర పరిగెట్టొద్దు బాబు, పడితే పళ్ళు రాలుతాయి బాబు అన్నాడు. వాటర్ ఫాల్ దగ్గర పరిగెట్టొద్దు బాబు, పడితే పళ్ళు రాలుతాయి బాబు అన్నాడు.
చెప్పారండి. చూడండి, పెద్ద వాక్యం పెద్దలు ఎంత బాగా చెప్పారు. పెద్దలు చెప్పిన గుర్తుపెట్టుకుని రావాలి ఇలాంటి చోటకి వచ్చినప్పుడు. కానీ ఇక్కడైతే చాలా ప్లెజెంట్గా ఉంది కూర్చోవడానికి. పక్కనే వాటర్ ఫాల్ ఒకటి కనిపిస్తుంది. మంచిగా రాళ్ళు కూడా చాలా బాగున్నాయి చెట్ల కింద.
కిందన స్ప్లాష్ మిస్ బ్రో ఎక్కడ పోయా స్ప్లాష్ మిస్ బ్రో
మీరు చూస్తే మంచి వ్యూ ఉంది చూడండి, ఎంత ప్లెజెంట్గా ఉందో చూడండి.
కాదు శ్రావణు
ఇక్కడ నుంచి ఉన్న Waterfalls.
కాస్త
ఇక్కడ కష్టపడి నడిచి వచ్చిన వాళ్ళకి కూర్చోవడానికి కూడా మంచిగా అరేంజ్మెంట్స్ చేశారు ఈ చెట్టు కింద. చూడండి, మా ఆవిడ వెళ్ళి కూర్చుంటాడు ఇప్పుడు అక్కడ. ఏరా సతీష్ రారా.
యా
చూడండి ఎంత ప్లెజెంట్గా ఉందంటే చాలా చక్కగా కూర్చొని మీరు తెచ్చుకున్న భోజనాలు అవి కూడా తినడానికి ఒక ప్లేస్ ఉంది మంచిగా. Very cool. ఆహా, ఇక్కడ వెళ్ళడానికి ఉండదు బా, పైన ఇంకా పైకి వెళ్ళాలి. ఓకే, మీరు ఇది ఫస్ట్ వాటర్ ఫాల్ అనమాట. మొత్తం ఇది త్రీ స్టెప్స్ ఉంటుంది. త్రీ స్టెప్స్లో ఇది ఫస్ట్ది, మీరు చూడగలరు. కాకపోతే ఇక్కడైతే ఎంట్రన్స్ అది ఏమి ఉండదు, ఫస్ట్ చుట్టూ ఫెన్సింగ్ చేసి ఉంటుంది, డేంజర్స్ అని రాసి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లోతు చాలా ఎక్కువ ఉంటుందంట. మనం ఇంకా వెళ్ళాల్సింది బాగా పైకి వెళ్ళాలన్నమాట. ఈ రూట్ అంటే ఇలా నడుచుకుంటూ
ఏమన్నా అయిపోయింది కదా, రిలాక్స్ అవుతున్నా.
అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి చూసారా మీకు? ఆ స్టెప్స్ నుంచి అలా ఎక్కుండి పైకి వెళ్ళాలి. ఒకవేళ మీరు ఆఫ్టర్నూన్ టైంకి వచ్చేటట్టయితే ఇక్కడ కూర్చొని లంచ్ చేయడానికి కాసేపు ప్లజెంట్గా ఉండి ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. ఈ వ్యూ మొత్తం పెద్దవాళ్ళు పైకి ఎక్కలేరు కాబట్టి ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. మరి పైకి ఎక్కాలంటే మరి వాళ్ళు పైకి ఎక్కితే కింద దిగుతారో లేదో అది మీకే తెలియాలి, దాన్ని బట్టి ఎక్కిస్తారు, లేకపోతే లేదు. మన ఈ స్టెప్స్ని అయితే ఇప్పుడు పట్టుకొని ఎక్కేస్తాం. ఓకే, అది మన స్టెప్స్ ఎక్కడం ప్రారంభిస్తున్నాం. ఓకే, ఇలా మెట్లు ఎక్కి పైకి వెళ్ళడం జరుగుతుంది. సరే, మనం కూడా వెళ్దాం పదండి. ఇంకా మనోడు అప్పుడే అలసిపోయి అప్పుడే అయిపోయాడు కూడా. కానీ చుట్టూ అయితే మంచి గ్రీనరీ ఉన్నది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. మధ్యలోంచి నీట్గా మెట్లు అయితే వేసారు ఎప్పుడో, కానీ నడడానికి అయితే బాగానే ఉంది.
ఇలా మెట్ల మీద మన ఫ్రెండ్స్ కూడా నడుచుకుని వస్తున్నారు మనతో పాటు.
మరి రావేట అలా దోలిస్తూ
మీరు చూసారు కదా, ఈడే మావాడు brand boy. You can see, తెలిసిపోయి ఉంటుంది చూడగానే.
ఎట్లా అయిపోయారు కానీ కాళ్ళు మాత్రం లేకట్లేదు. మీరు గాలి లేదు.
ఒక రేంజ్కి చేరుకున్నట్టు అనిపిస్తుంది నాకు ఎందుకో. చూసారు కదా, చాలా హైట్ వచ్చాం మనం ఇప్పుడు.
చేరుకుంటే పాపం
మళ్ళీ ఇంకో స్టాప్ ఇచ్చారు.
ఇంకెంతరా
ఇది కలిపేరంగ పోరాటంలా కనిపిస్తుంది కాసేపు. ఇంకా ఎక్కుతానే ఉన్నాం, ఎక్కుతానే ఉన్నాం, ఎక్కుతానే ఉన్నాం, ఎక్కుతానే ఉన్నాం, మెట్లు వస్తూనే ఉన్నాయి. మీకు అర్థమవుతుంది కదా, ఎంత దూరం నుంచి చూస్తే మనం ఎక్కడున్నాం, మనం ఎక్కడున్నా కూడా బయట జనాలు ఎవరికి కనిపించం. ఇక వచ్చాక రాళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మెట్లు ఆపేశారు. హై ఆల్టిట్యూడ్ ఎక్కుతున్నాం కాబట్టి కొద్దిగా ఆవేశం అది ఉంటుంది. పెద్దోళ్ళు అయితే ఆలోచించాల్సిందే. Here comes the beauty. మీరు చూడొచ్చు, ఎంత దూరం ఎక్కాక ఆ పక్కన కూర్చొని ఈ వ్యూ ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది చెప్పండి.
ఆయాసం కూడా తగ్గుతుంది.
చూడొచ్చు కదా, దూరం వచ్చాక ఎంజాయ్మెంట్ వ్యూ ఇలా ఉంటుంది అనమాట. అటు నుంచి మనం వచ్చింది
ఏ లబక్ జబక్ గడుసు పెళ్ళాంసు, తలుపుకింక వేసుకోకు గొళ్ళెంసు.
తెలిసి మనం ఎంత ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు చూడొచ్చు. ఇదే వే, మనం పైకి వస్తున్నాం, మనం కిందకి వెళ్తున్నారు అనమాట.
అందరు బైక్లు ఉన్నాయి దిగాలనుకుంటారా?
అదే కాసేపు దాకా మనం ఈ వేలో నడుచుకొని వచ్చాం. మొత్తం నడుచుకొని వచ్చాక you can see the beautiful view here. చూసారా, నున్నగా ఉన్నాయి రాళ్ళు, దాని మీద సర్రమని పారే జలపాతం.
అది కనిపిస్తుంది కదా, ఎన్సి జలపాతం అక్కడ పడుతుంది. ఇక్కడ కూడా దిగడానికి లేదు మనం. ఫ్రెండ్స్ ఈరోజు ఖాళీగా ఉంది మనం వచ్చినప్పుడు. ఇక్కడ కూడా అట్లాంటిది ఒకటి పెట్టారు, ప్లస్ కూర్చోడానికి కూడా ఉన్నాయి. అంత కష్టపడి నడుచుకుని వచ్చిన తర్వాత చల్లగా ఈ ప్రదేశంలో కూర్చుంటే భలే ఉంటుంది. ఇంక మా వాళ్ళు రెడీ అయిపోతున్నారు అప్పుడే స్టార్ట్ అయ్యడానికి.
ఇది ఎక్కడ కాదంట స్థానం.
ఇక్కడ కాదు ఇంకా పైన మా వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు.
అక్కడి నుంచి కనిపిస్తుంది ఎంట్రీ.
మీరైతే చూడొచ్చు, ఇంకా పైకి వెళ్ళడానికి అయితే దారి ఉన్నది. అది ఇక్కడ నుంచి బ్యూటిఫుల్ వ్యూ చూస్తున్నారు కదా మీరు, మొత్తం లొకేషన్ అంతా. ఇక్కడ నుంచి ఒక వ్యూ వేసుకోండి.
ఇక్కడ ఇక్కడ ఈవినింగ్ పూట ఎవరు మంట వేసుకున్నారు, కొత్త మంట.
రైట్, ఇక్కడ మన వాళ్ళు గైడ్ అనుకుంటాను.
స్థానం ఎక్కడ పోయా?
పైన పైన భయ్యా, పైన.
ఎలాగెళ్ళాలి?
ఇక్కడ నుంచి మీకు వే ఉంది చూసారా, ఇక్కడ వే
అని చెప్పాను.
ఎలా వెళ్ళొచ్చురా?
ఇలా రూట్ ఉంది.
అది వెళ్ళొచ్చు, మాకు గ్యారంటీ లేదు, మీకు మీకు మాకు సంబంధం లేదు.
అవును అదే చెప్తాను ఆల్రెడీ. ఇది ఇక్కడ నుంచి వెళ్ళంగా వైట్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, జారిపోయే అవకాశం ఉంది కాబట్టి మన వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ లెఫ్ట్ సైడ్ కూడా ఒక దారి ఉందంట, అటు నుంచి వెళ్ళొచ్చు కావలిస్తే. But if you risk your life you can go this side. అది మీ డీ మీద ఆధారపడి ఉంటుంది భయ్యా, మరి మేము చెప్పం. చూసుంటే ఇలా రావే ఒకసారి,
అది ఒకసారి చూపించుకో.
అలా ఫాలో అయిపోతుంది. ఇంకా పైకి ఎక్కడం స్టార్ట్ చేసాం. ఇది కొద్దిగా పీక్స్ అనమాట. వాళ్ళు చాలా చలాకీగా ఎక్కుతున్నారు. అదండి మనం కూడా ఎక్కుదాం. మంచి ట్రెక్ అయితే ఉంటుంది, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే, ఆగకుండా ఆగకుండా ఎక్కేస్తే. కానీ చాలా జాగ్రత్తగా నడాలి. జాగ్రత్తగా కూడా ఆల్రెడీ ఇక్కడ చాలా స్లిప్పరీగా ఉంది. ఓకే, ఇప్పుడు మీది వ్యూ చూడొచ్చు. వచ్చేసాం. యాక్చువల్ ఇంకో రూట్ ఉందని చెప్పాను కదా, అది ఈ పైనుంచి ఇలా ఈ కొండ మించి ఇలా నడుచుకుంటే ఇక్కడ వరకు వస్తే ఇది వ్యూ. అటు నుంచి మళ్ళీ ఈ బండరాయి నుంచి అలా ఒక యూటర్న్ తీసుకొని అక్కడ చెట్టు దగ్గర నుంచి అలా దిగి Waterfalls దగ్గరకు వస్తాం అనమాట మనం. మీరు Waterfalls అయితే చూస్తున్నారు కదా ఇప్పుడు. The view is ultimate.
యూటర్న్ తీసుకోవడానికి వెళ్ళిపోతున్నప్పుడు రాళ్ళు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మాత్రం అడిగేసి వెళ్తే కొద్దిగా బెటర్గా ఉంటుంది. లేకపోతే వచ్చిన దారిలో అలా కిందకి వెళ్ళిపోతారు కష్టపడకుండా. అలాగే అలాగే అక్కడ దిగుతాం రా. పండి అలిసిపోతే అలా కూర్చోవాలి, చెట్ల కింద సేద తీరాలి.
కూర్చొని వెళ్ళాలి.
ఒక లొకేషన్ అయితే మోర్లెస్గా ఉంది. ఈ ట్రెక్ అనేది కొద్దిగా దారి తెలుసుకోవడం ఇబ్బంది సింగిల్గా వచ్చినప్పుడు. నార్మల్గా అయితే ఎక్కువ జనాలు ఉంటారు కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు. బట్ మేము ఈరోజు వచ్చాం దసరా రోజు, కొద్దిగా అసలు జనాలే లేరు, కొద్దిగా ఏంటి మేము తప్ప ఎవరు లేరు. Just very peaceful. ఇక్కడ మాత్రం షూ వేసుకుని వస్తే చాలా మంచిది ట్రెక్ చేయడానికి. చెప్పులతో అది రావడానికి కొద్దిగా ట్రై చేయకండి, ఎందుకంటే ఎస్కెస్ కింద ఉంటుంది, రాళ్ళు లేనప్పుడు అక్కడ జారే అవకాశం ఉంటుంది. లేడీస్తో వచ్చిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ చాలా స్లిప్పరీగా ఉంటుంది. అబ్బాయిలు కొద్దిగా కష్టపడుతున్నారు దిగడానికి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా ఈ కిందకి ఎంత కిందకి ఉందో, ఇలాగా
బ్యాగ్ ఇరిపేట
అలా దిగి అక్కడ వరకు వెళ్ళాలన్నమాట.
తీసుకో బ్యాగ్.
అయితే ఇప్పుడు Waterfalls దగ్గరికి చేరుకుంటున్నాం. ఈ ట్రెక్ చూసారు కదా ఎంత దారుణంగా ఉందో. ఇక్కడ దగ్గరికి వచ్చాకే కొద్దిగా దారుణంగా ఉంటుంది. మనం చూడొచ్చు, మనం Waterfalls దగ్గరలోకి వస్తాం. I show you waterfalls in few seconds. Okay, అందరు రెడీగా ఉండండి. Let's see this. Okay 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 వచ్చేసాం వచ్చేసాం మనం Tarabu waterfalls. This is our team. Hey చెప్పరా, హాయ్ చెప్పరా Satish.
Hi hi hi.
Hi Srinu, and this is Srinivas, and this is Srikar.
Signing off.
<laughs> Okay, మా ఆపోజిట్లో మనం ఉన్న లొకేషన్ అది. మనం దగ్గరికి వచ్చేసాం. అక్కడ దాకా మీరు చూడొచ్చు. This is Tarabu waterfalls. Ultimate ఉంది అసలు ఇక్కడ. You can see. And here it's me. A